నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పై తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల స్పందన. విద్యార్థుల హాజరుపై ఉపాధ్యాయులు మరింత దృష్టి సారిస్తే బాగుంటుంది. బంగారుపాళ్యం బీసీ కాలనీకు చెందిన మోనిషా తన కూతురు బంగారుపాళ్యం హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతుందని, బంగారుపాళ్యం హై స్కూల్లో ప్రైవేట్ స్కూలుకు సమానంగా విద్యతో పాటు ఎన్సీసీ, క్రీడలకు అధిక ప్రాముఖ్యత ఇస్తున్నారని, తన కుమార్తె జాతీయ క్రీడలకు ఎంపిక కావడం జరిగిందన్నారు. ప్రైవేట్ స్కూల్లో నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వ పాఠశాలలో పేరెంట్ టీచర్స్ మీటింగ్ నిర్వహించడం సంతోషంగా ఉందని, విద్యార్థుల హాజరుపై ఉపాధ్యాయులు దృష్టి సారిస్తే మరింత మెరుగైన ఫలితాలు ఆశించవచ్చని కోరుతూ, ప్రభుత్వ పాఠశాలను గతంలో కంటే మెరుగ్గా అభివృద్ధి పరిచిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపిన మోనిషా. మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ తమ పిల్లల భవిష్యత్తు పట్ల బాధ్యత పెంచింది. బంగారుపాళ్యం మండలం ఊటవంక గ్రామానికి చెందిన లోకేశ్వరి తన కూతురు బంగారుపాళ్యం హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతుందని, తమ పిల్లలకు ప్రైవేట్ స్కూల్ విద్యార్థులతో సమానంగా యూనిఫామ్, బుక్స్, షూస్ ప్రభుత్వం సరఫరా చేస్తుందని, తమ పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్యాబోధన అందుతుందని, మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ తమ పిల్లల భవిష్యత్తు పట్ల బాధ్యత పెంచిందని ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపిన లోకేశ్వరి. శుభపరిణామం. బంగారుపాళ్యం ప్రభుత్వ high school Telugu school assistant G Madhavilatha. ప్రభుత్వం నిర్వహిస్తున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ద్వారా ఉపాధ్యాయులు ప్రత్యక్షంగా తల్లిదండ్రులతో కలిసి విద్యార్థుల ప్రగతి, ప్రవర్తన, వారి స్థితిగతులు తదితర విషయాలు చర్చించి విద్యలో వెనుకబడిన విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపి విద్యలో మెరుగైన ప్రతి ఫలితాలను సాధించడానికి తోడ్పడుతుందని జి మాధవిలత. బంగారుపాళ్యం హై స్కూల్ పదవ తరగతి విద్యార్థిని సాధ్విశ్రీ బంగారుపాళ్యం ప్రభుత్వం హై స్కూల్ తల్లిదండ్రులతో కలకలలాడిందని, మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ విద్యార్థుల ప్రగతి, ప్రవర్తన, క్రమశిక్షణ మరియు ఆరోగ్య స్థితిగతులను విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం కల్పించిందని, మునుపెన్నడూ ఈ ప్రయత్నం జరగలేదని తెలిపిన సాధ్విశ్రీ.
మా- మా పిల్లలు బాగా చదువుతా ఉన్నారా, ఇక్కడ బాగా చదువుతా ఉన్నారు. అందుకనేసి నేను మా పిల్లలు చూసుకొని నేను చెప్తా ఉన్నాను. గవర్నమెంట్ ప్రైవేట్ కంటే గవర్నమెంట్ స్కూలు బాగా చెప్పిస్తా ఉన్నారు పేరెంట్స్. మెగా పేరెంట్స్ మీటింగ్కి ఈరోజు నేను వచ్చాను. ఇంతకుముందు నేను కూడా ఎప్పుడు మీటింగ్ అనేసి రాలేదు. మీటింగ్కి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని తెలిసాయి. ప్రతిరోజు పిల్లోళ్ళు ఒక్కరోజు ఆబ్సెంట్ అయితే కూడా ఎందుకు రావాలి, ఇంట్లో చదవకపోతే ఎందుకు ఇక్కడ వచ్చి టీచర్స్ని అడగమని చెప్పి అడగాలి. ఇవన్నీ కొంచెము ఇంకా కొంచెం బాగా తెలిసింది. ఇవన్నీ ఈ మెగా పేరెంట్స్ మీటింగు ఇక్కడ పెట్టి ఇక్కడికి వచ్చి మాకు ఇంకా కొన్ని విషయాలు తెలిసిన తెలిసినందుకు సార్ గౌరవనీయులైన సార్ గారికి నమస్కారం.
పేరు సార్విశ్రీ. నేను బంగారుపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. నిజంగా ఈరోజు చాలా శుభదినం. మా పాఠశాల ప్రాంగణం విద్యార్థుల తల్లిదండ్రులతో కళకళలాడుతూ కనువిందు చేస్తుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీ సమావేశంలో భాగంగా విద్యార్థులు ఉపాధ్యాయులతో విద్యార్థుల యొక్క ప్రగతి, ప్రవర్తన, క్రమశిక్షణ, ఆరోగ్యం, చదువు మరియు తదితర అంశాలు చర్చించుటకు ఈ ఈ సమావేశం అనేది ఏర్పడడం జరిగింది. మరి మునుపెన్నడూ ఇటువంటి స సమావేశం జరగలేదు. ఈ సమావేశము ద్వారా తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క చదువును తెలుసుకొని వా వాళ్ళు ఏ సబ్జెక్ట్స్లో బాగున్నారు, ఎన్ని మార్కులు వచ్చాయి, ఇంకా వాళ్ళ చదువుకి ఎలాంటి విధాలుగా సహకరించాలని ఈ సమావేశంలో చర్చించుకోవచ్చు. ఈ సమావేశం ద్వారా వి తల్లిదండ్రులకు విద్యార్థుల యొక్క చదువుని తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది.
నా పేరు డాక్టర్ గర్లా మాధవీలత. నేను బంగారుపాళ్యం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో ఉపాధ్యాయులు ప్రత్యక్షంగా విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి విద్యార్థుల యొక్క ప్రగతి, ప్రవర్తన, వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ ఆరోగ్యం తదితర విషయాలను చర్చించి వాళ్ళని మరింత మెరుగుపరచడానికి, వెనుకబడినటువంటి విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకునేందుకు తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో తల్లిదండ్రులతో ప్రత్యక్షంగా టీచర్లు విద్యార్థుల ప్రగతి, ప్రవర్తన, వాళ్ళ స్థితిగతుల గురించి, వాళ్ళ చదువులో ఉండేటటువంటి విధానం గురించి అన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చర్చించి వెనుకబడినటువంటి విద్యార్థులకు ప్రత్యక్ష ప్రత్యేక శిక్షణ ఇవ్వడానికి తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని విద్యార్థుల్ని మరింత మెరుగుపరచడానికి కృషి చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ మంచి నిర్ణయం వల్ల విద్యార్థుల జీవితం మరింత మెరుగవుతుందని మేము ఈ విధంగా ఆశిస్తున్నాం.